పదనాయన పద, ఇప్పుడే భటులతో వెళ్ళి ఆ సుందరీ మడలను దబ్బు పట్టుకు ఈడ్చుకు వద్దాం.
జాగ్రత్త, నా చేతిలో ఏమున్నదో చూడు. నా రోషాన్ని రెచ్చగొట్టకు. పౌరుషం చెలరేగితే నేను మనిషిని కాదు. ఖండనో దండ చండ ప్రభామండల లోకోపకారము చేయుటకేనా కవోచ్చ రుధిరధారలతో అమ్మ పాదములు కరిగినది. స్వార్థమునకు ఉపయోగపడని శక్తులు దండుగగా నాకెందుకే?
మీ విభీషికలకు వెరచి ఆ పశుపాలుని పాదాలపై వ్రాలడానికి ఈ శిశుపాలుడు పసిబాలుడు కాడు.
నా గర్భశత్రువు నందన్ రావు కొడుకువి నువ్వు నా గొంతులో తులసి నీళ్లు పోయడమా? ఈ మాట మరోసారి అనకముందే నీ ప్రాణం తీస్తాను.
బాబు వచ్చింది అడుక్కోవడానికి కాదు, ఆయన పెంపుడు కుక్క మీ ఇంటికి వచ్చింది చూసిపోదామని.
ఏమి లేదండి, మా వాడికి అప్పుడప్పుడు కాస్త మతి సరిగ్గా ఉండదులేండి.
Welcome to star villain. ఈ రోజు నేను పరిచయం చేయబోతున్న ప్రతి నాయకుడు అదేనండి విలన్. ఎవరంటే పెద్ద హైట్ కాదు, సిక్స్ ప్యాక్ బాడీ లేదు, కానీ ఆయన వాచకంతో వణుకు పుట్టిస్తాడు, కళ్ళలో కర్కసత్వం కురిపిస్తాడు. ఆయన పేరు రాజనాల. ఆ రోజుల్లో రౌడీలా బిహేవ్ చేసే వాళ్ళని వచ్చాడ్రా రాజనాల అనేవారట. తన నటనతో అంత ఇంపాక్ట్ క్రియేట్ చేశారు రాజనాల గారు. పంతొమ్మిది వందల అరవై, డెబ్బై, ఎనభై సంవత్సరంలో కథానాయకుడికి ధీటుగా ప్రతి నాయకుడు కావాలంటే రాజనాల గారినే తీసుకునేవారు. పౌరాణికం, జానపదం, సాంఘికం ఏ సినిమా అయినా సరే ఆయన ఉండాల్సిందే. రాజనాల గారి పూర్తి పేరు rajanala kaleswara rao. ఇంటి పేరు ఆయన పేరుగా మారటం జనాల హృదయాల్లో రాజనాలగా సుస్థిరంగా నిలిచిపోవటం విశేషం. ఈయన నెల్లూరు జిల్లా కావలి ప్రాంతానికి చెందినవారు కావటం వల్ల మొదట్లో నాటక రంగంలో పనిచేసి ఎన్నో నాటకాలు వేశారట. అప్పటికే ఆయన ఓ గవర్నమెంట్ ఆఫీసులో ఉద్యోగి అవటం వల్ల ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తూ ప్రజల్ని మేలుకొల్పే నాటకాలు వేసేవాడు. ఒకరోజు పై ఆఫీసర్ ఆయన నాటకం చూసి, ప్రభుత్వ ఉద్యోగి అయ్యుండి ప్రభుత్వాన్నే తప్పు పట్టేలా నాటకాలేస్తున్నాడేంటి వీడు అని ఆయన్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారు. అప్పుడే సినీ రంగంలో పనిచేస్తున్న స్నేహితుడి ప్రోద్బలంతో మద్రాసు వెళ్లి సినీ రంగంలో అవకాశాల కోసం ప్రయత్నించారు. అప్పుడు ఫేమస్ డైరెక్టర్ హెచ్ఎం రెడ్డి గారిని కలిసినప్పుడు ఆయన ఏంటి సినిమాల్లో నటించడానికి వచ్చావా అని సెటరికల్ గా మాట్లాడితే అంతే సెటరికల్ గా లేదండి మిమ్మల్ని చూసిపోదామని వచ్చానన్నట. అంతే, ఆయన రాజనాల గారి చతురతకు నవ్వి నీకు ఛాన్స్ ఉంది, ఎప్పుడు రావాలో ఉత్తరం రాస్తాను, అప్పుడు రా అని వెళ్ళమని చెప్తుంటే ఆగి రాజనాల హెచ్ఎం రెడ్డి గారితో, సార్ నేను అప్పుడు పిలుస్తాను, ఇప్పుడు బయలుదేరి వచ్చాయని కాలాన్ని వృధా చేయకుండా నేను సినిమాకి పనికొస్తానా లేదా అని చెప్పండి అని, పనికొస్తాను అనుకుంటేనే పిలవండి అని అంటుంటే హెచ్ఎం రెడ్డి గారు, నీ ముక్కుసూటితనం నాకు నచ్చిందయ్యా, నువ్వు నేను చేసే సినిమాకి కరెక్ట్గా పనికొస్తావు, తొందరలోనే నా నుంచి నీకు ఉత్తరం వస్తుందని హామీ ఇచ్చి పంపాడు. చెప్పినట్లుగానే లేట్ అయినా రాజనాల గారికి ఆయన నుండి కబురు వచ్చింది. హెచ్ఎం రెడ్డి గారు ఆయన సినిమాలో రాజనాలకు విలన్ పాత్ర ఇచ్చాడు. రాజనాల నేను హీరో అవుదామని వచ్చాను, మీరేంటి విలన్ అంటున్నారని అంటే, కానీ మేం ముందుగానే కాంతారావును ఇందులో హీరోగా ఫిక్స్ చేశాం, ఇందులో ఒక కొత్త విలన్ పరిచయం చేద్దామని అనిపించినప్పుడు నువ్వే గుర్తుకు వచ్చావు, అందుకే వెంటనే ఉత్తరం రాసి కబురు పంపాను. అయినా విలన్ పాత్ర లేకపోతే హీరోదేముండదని నీకు తెలుసుగా, నిన్ను చూస్తుంటే నాకెందుకో హీరోలకి పోటీ ఇచ్చే విలన్ అవుతావని, ఆ పాత్రలో విజృంభిస్తావని నాకు అనిపిస్తుంది అని నచ్చజెప్పాడు, ఒప్పించాడు. అలా మొదటి సినిమాలోనే విలన్ గా నటించే అవకాశం దక్కింది రాజనాల గారికి. ఆ సినిమా పేరు ప్రతిజ్ఞ. ఆ సినిమాలో అప్పుడే దేవదాస్తో మంచి హిట్ కొట్టి ఫామ్ లో ఉన్న సావిత్రి గారు కాంతారావుకి జోడీగా నటించింది. ఆ సినిమా పెద్ద హిట్ కాకపోయినా రాజనాలకు మంచి పేరు తెచ్చింది. అప్పుడే నందమూరి తారక రామారావు గారు నటిస్తున్న ఓ కొత్త సినిమాలో వృద్ధ జమీందారు విలన్ వేషంలో నటించారు. ఆయన పర్సనాలిటీకి వాక్చాతుర్యం, కళ్లతోనే భయపెట్టే విధానం ఎన్టీఆర్ గారికి ఎంతో నచ్చాయి.
ఏమండి, ఏమిటిది? ఏమి లేదండి, మా వాడికి అప్పుడప్పుడు కాస్త మతి సరిగ్గా ఉండదులేండి.
రామారావు గారు ఆయన్ని ఎంకరేజ్ చేశారు. తను నటించే ప్రతి సినిమాలో విలన్ పాత్రకు రాజనాల గారిని రికమెండ్ చేయటం జరిగింది. అప్పటి నుంచి పౌరాణిక, జానపద, చారిత్రక, సాంఘిక చిత్రాల్లో కథానాయకుడు మారినా ప్రతి నాయకుడు మారేవాడు కాదు.
మిత్రమా, తమరా మహారాజా? అవును, మీ గాలి మేడ మీదికి సోకగానే మా జాడ్యం పోయింది. సంతోషం పట్టలేక వచ్చేసాం.
ఆయనకి నటనంటే ఎంత ప్రాణమని చెప్పడానికి ఓ సినిమాని ఉదాహరణగా చెప్పారు. ఆ సినిమా పేరు శ్రీకృష్ణ పాండవీయం. ఈ సినిమాలో రాజనాల శిశుపాలుడిగా నటించారు. పాండవుల ఓ సభలో శ్రీకృష్ణుడికి గౌరవ సన్మానం చేస్తున్నారు. అక్కడికి అతిథిగా వచ్చిన శిశుపాలుడు శ్రీకృష్ణుని అర్హత గురించి మాట్లాడుతూ పాండవులను భీష్మ పితామహుణ్ణి నిలదీస్తూ ఎగతాళిగా మాట్లాడే సీన్లో ఆయన అద్భుతమైన నటన కనబరిచారు. అప్పుడు ఆయన నూట నాలుగు జ్వరంతో ఉన్నాడు. ఎన్టీఆర్ గారు చిరుమందహాసంతో నటిస్తే రాజనాల గారు జ్వరంలో కూడా తన వాగ్దాటితో సన్నివేశాన్ని రక్తి కట్టించారు. హేమ హేమీలు అందరూ ఆ సీన్లో నటించారు. ఆయన జ్వరంలో కూడా నటించాడని తెలిసి నటన పట్ల, సినిమా పట్ల ఆయనకి ఉన్న అంకిత భావానికి మెచ్చుకోకుండా ఉండలేకపోయారట.
మీ విభీషికలకు వెరచి ఆ పశుపాలుని పాదాలపై వ్రాలడానికి ఈ శిశుపాలుడు పసిబాలుడు కాడు.
అలా విలన్ గా నటించిన ఆయన శ్రీకృష్ణాంజనేయ యుద్ధం సినిమాలో ఆంజనేయుడుగా భక్తి పారవస్యంతో నటించడం ఒక ఎత్తు. అలా సాంఘిక సినిమాల్లో కృష్ణ గారు హీరోగా నటించిన అవే కళ్ళు సినిమాలో ఆయన విలనిజం ఓ ప్రత్యేకత. జానపద సినిమాల్లో రామారావు కాంతారావుతో పోటా పోటీగా చేసిన కత్తి యుద్ధం, జగదేక వీరుని కథలో అమాయకత్వంతో క్రూరత్వ నటన,
మాకు దుఃఖం ఆగడం లేదు ప్రగ్గడా, మేమేం చేసేము ప్రగ్గడా.
అప్పట్లో లేడీస్ సినిమా చూస్తూ రాజనాల వచ్చినప్పుడు ఆయన నటన చూసి విలనిజాన్ని తిట్టేవారట. అలా విలనిజానికి ఒక మార్కు సృష్టించిన star villain rajanala గారు. పంతొమ్మిది వందల అరవై ఆరులో మాయా ది మెగ్నిషియంట్ అనే హాలీవుడ్ సినిమాలో నటించి హాలీవుడ్లో నటించిన తొలి తెలుగు నటుడిగా రికార్డు సృష్టించారు. ఇరవై ఐదు ఏళ్ల పాటు విలన్గా, హాస్య నటుడిగా తారాజువ్వలా వెలుగొందారు. రాజనాల పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల అరవైలలో తెలుగు చిత్ర పరిశ్రమలో ప్రతికూల పాత్రలకు ప్రసిద్ధి చెందారు. సినిమాల్లోకి రాకముందు నాటకాల్లో నటించినందుకు పలు అవార్డులు, ప్రశంసలు పొందారు. ఆ సమయంలో తెలుగు చిత్ర పరిశ్రమలో బహుముఖ నటుడు ఎన్టీ రామారావుకు తగ్గ ప్రసిద్ధి చెందిన villain rajanala గారు అప్పట్లోనే చక్కని శరీరాన్ని కలిగి ఉండేవారు. తన ఐకానిక్ నటన ఎక్కువగా తన కళ్ళ కదలిక ద్వారా జరిగింది. రాజనాల విలన్ నవ్వు చాలా ప్రసిద్ధి చెందింది. వంద కంటే ఎక్కువ తెలుగు చిత్రాల్లో విలన్గా నటించాడు. రాజనాల తెరపై గొప్ప ఆధిపత్య విలన్. అప్పట్లో తెలుగు కథానాయకులకి తగ్గ సమానమైన వేతనం పొందేవారు.
బుద్ధి లేని విధవ, అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు మన ఇంటి ఎదురు కొమ్ములు పెట్టి నాపిన మనగాడలేడే, కుక్క పిల్లలు ఆడించేశాడు. బుద్ధి లేని విధవ, వీడి తోకొసి కారం ముందు తీసుకొచ్చి అక్కడ బొట్టు పెట్టేస్తాను బొట్టు.
అలాగే ముగ్గురు ముఖ్యమంత్రులతో కలిసి నటించిన మొదటి నటుడు రాజనాల అంటే ఎన్టీ రామారావు, ఎంజి రామచంద్రన్, జయలలిత. రాజనాలకు ఇతర సినిమా పరిశ్రమ, కోలీవుడ్, బాలీవుడ్లో మంచి స్నేహితులు ఉన్నారు. రాజనాల గారి చివరి చిత్రం ఈవీవి సత్యనారాయణ గారి దర్శకత్వంలో నాగార్జున హీరోగా నటించిన హలో బ్రదర్. ఇందులో నాగభూషణం, రాజనాల కలిసి నటించడం విశేషం.
బాబు ఒక్క నిమిషం, కాలు జారితే తీసుకోగలం, కత్తి జారితే తీసుకోలేం. బాబు వచ్చింది అడుక్కోవడానికి కాదు, ఆయన పెంపుడు కుక్క మీ ఇంటికి వచ్చింది చూసిపోదామని.
మధుమేహంతో బాధపడుతుండటం వల్ల పంతొమ్మిది వందల తొంభై ఐదులో అరకులోయలో తెలుగు వీర లేవరా సినిమాలో పూర్తి స్థాయి పాత్ర పోషిస్తున్నప్పుడు షూటింగ్ సమయంలో గాయపడిన ఆయన హైదరాబాద్ నిమ్స్కు తీసుకురాగా ఆ గాయం కారణం వల్ల ఆయన కాలుని తీసివేయాల్సి వచ్చింది. రాజనాలకు తీవ్రమైన గుండెపోటు రావటంతో చెన్నైలోని విజయ ఆసుపత్రిలో చేరారు. చికిత్స పొందుతూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది మే ఇరవై ఒకటిన చెన్నైలో మరణించారు. ఆయన అంత్యక్రియలకు చాలా మంది సినీ ప్రముఖులు హాజరయ్యారు. ఇలా చిరస్థాయిగా ఆయన విలన్ పాత్రలతో తెలుగు ప్రేక్షకుల మదిలో ఎప్పటికీ నిలిచిపోయారు.